పాపమ్మ మేమైతే ఈ రోజున పొలం దగ్గరికి వచ్చినాం. తెలుసు కదా, ఈ రోజు అయితే సంతోషంగా ఉన్నాం. మేము పొలం పెట్టి చాలా రోజులు అవుతుంది, మందేసి కూడా చాలా రోజులు అవుతుంది. ఇది ఎందుకు తీస్తున్నా అంటే రైతు బిడ్డగా తెలుసు కదా, ఈ రోజునైతే మా పొలానికి రోగం తగిలింది. వచ్చేసి మందులు కొట్టినా మందు వేసినా కానీ ఈ విధంగా రోలు మన పొలం చుట్టుపక్కల ఇంత పచ్చగా ఉంది చాలా బాగా. కానీ వచ్చేసి మా పొలం దగ్గరికి పోతున్నాం. ఇప్పుడు పొలం చూపెడతాం ఎలా ఉందో అంటే మనం పంట ఇంత చూడు అలా మొత్తం పసుపు కలర్ లాగా అయిపోయింది. మనం ఈ పొలాలకు ఆ పొలాలకు బాగా డిఫరెంట్ ఏంటంటే ఈ రోజునైతే మనం మందులు మరి వేరే కొట్టిల్లో తెలియదు కానీ ఈ రోజునైతే పొలం ఈ విధంగా ఉంది. చూపెడుతున్నాం, మన పొలం దగ్గరికి పోతున్నాం. చుట్టుపక్కల పొలాలు అయితే చాలా బాగా పచ్చగా ఉంది చూడండి. మన పొలం దగ్గరికి వస్తే చాలా బాగా మొత్తం వేరే విధంగా అయితే ఉంది. ఇలా వచ్చేసి ముఖ్య విషయం ఏంటంటే మా పొలాన్ని చూపెట్టడందుకు చూపెడుతున్నా మన ప్రతి ఒక్క రైతన్న చూడండి. వచ్చేసి మన పొలం దగ్గరికి అయితే వచ్చినాం. తొందరలో ఉంది మన పొలం, చూపెడుతున్నా. ఓ ఓ, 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 ఓ. ఇగో మన పొలం దగ్గరికి వచ్చేసినాం. ఇగో ఈ పొలానికి ఆ పొలానికి చూడండి అన్న, మన కష్టం ఎట్లున్నది. ఇగో ఈ విధంగా అయితే రోగం తగిలింది చూడండి. మొత్తం పొలం ఎట్లా ఇంతదో ఇగో ఇట్లా అయింది ఇక్కడ నుంచి అక్కడ దాకా వచ్చేసి మొత్తం. మరి చుట్టుపక్కల అన్ని పొలాలు మంచిగానే ఉన్నాయి చాలా బాగా. ఎంతో సంతోషం పడుతున్నా. కానీ మన పొలంలో చూడండి ఇగో ఈ విధంగా అయితే ఉంది. ఇక మొత్తం రోగం అయినట్టు చూడండి అన్న. ఇక మొత్తం ఇట్లా అయింది. ఇగో ఇది ఏంటిదో మరి తెలియదు మనకు. రోగం అయితే వచ్చింది డేంజర్గా. ఈ రోగం చూడన్న, చాలా బాగా రోగం అయితే ఘోరంగా వచ్చింది. ఈ రైతన్న తట్టుకుంటారో లేదో తెలియదు కానీ, ఎందుకంటే వచ్చేసి ఒక్కటే కాదు, ఇక్కడ నుంచి మొదలు పెడతా ఒక్క దాకా దాదాపు ఎకరం దాకా అవుతుంది ఇది. ఈ విధంగా అయితే రోగం వచ్చింది. ఇక పక్కకే ఇగో ఈ పొలం చూడు ఉన్నది, ఇది చూడు చాలా బాగా పచ్చగా ఉంది. కానీ ఈ పొలానికి ఏమైందో కానీ నాకైతే తెలుస్తుంది అన్న. ఏ మందు కొడితే చేతికి వస్తుందో తెలియదు. అందుకే వీడియో తీస్తున్నా మన రైతన్నలకు చెప్తే, రైతన్నలు ఏ మందు కొడితే కామెంట్లో తెలియజేయండి ఈ మందు కొడతామని. వాళ్ళని అడిగిన ఆ మందు ఇత్తాలు ఈ మందు ఇత్తాలు తప్ప ఈ ఎన్ని మందులు కొట్టుకున్నా కానీ కోలుకుంటలేదు పొలము. వచ్చేసి అన్న రైతన్న ఈ రోజున ఇలా మా రైతు కష్టం ఈ విధంగా ఉన్నది.
అన్నీ ఒక ఎత్తు, ఈ పొలానికి ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక ఎత్తు. ఎందుకంటే చేజారితే రైతు అనేవాడు కన్నీరు కాస్తాడు. అదే నాకు చాలా బాగా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మనం పంట చేస్తాం, పంట చేసినామంటే చేతికి రావాలి, లేకపోతే రైతు అనేటోనికి చేతికి వస్తుంది రాదు. ఇక కొన్ని ఇబ్బందులు ఉంటాయి. రైతు అంటేనే బాధలు, కష్టాలు. అదే మన రైతు కుటుంబం బాగుండాలి. మన కొత్తూరు రైతు బిడ్డగా బాపమ్మ చెప్తున్నాం. మనమైతే ఇవాళ వచ్చేసి ఈ విధంగా అవుతుంది. చాలా బాగా నాకు బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఈ పొలానికి ఆ పొలానికి డిఫరెన్స్ ఉన్నదంటే ఇక రోగం తగిలింది కావచ్చు. చాలా బాగా వచ్చేసి మనం ఏం చేద్దాం మరి. ఈ రోజు ఈ విధంగా అవుతుంది మన పొలానికి. ఇగో ఇట్లా అయిందన్న. ఇక చూడండి, దానికి తెగులు తీరు వచ్చింది కానీ తెగులు కాదు. ఇక చూడండి, ఇగో ఇట్లున్నది మొత్తం. మనం పొలం ఏంది మిషన్ రమ్మనని ఫోన్ చేసినట్టు అట్లున్నది అన్న. అన్న ఏం చెప్పాలన్నా, నా రైతు కష్టం ఇట్లున్నదన్న. అన్న అర్థం చేసుకో అన్న, అన్న బాధ ఇట్లున్నదన్న. బాపమ్మ మన వీడియో లైక్ చేయండి అన్న. అక్కలు చెల్లెలు మన వీడియో ప్రతి ఒక్కరు చూడండి. మీ పొలం చూడ ఇట్లా అయితే కామెంట్ చేయండి, అన్న నా పొలం చూడు ఇట్లా అయింది అని. బాయ్ ఫ్రెండ్స్, బాపమ్మ మళ్ళీ మన బాధ అయితే ఇట్లున్నది, అర్థం చేసుకోవాలన్న. ఏ రైతుకైనా కష్టం ఉంటుంది, ప్రతి ఒక్క పుట్టిన మనిషికి కష్టం ఉంటుంది. రైతన్నకు ఇంకా చాలా బాగా కష్టం ఉంటుంది. ఎందుకంటే పదే పదే చెప్తున్నా, ఎందుకంటే రైతు గురించి. మనకు రైతు అంటే పిచ్చన్న, రైతు అంటే ప్రాణం. రైతు కుటుంబంలో పుట్టినాం మనం, తెలుసుగానా. మన పల్లెటూరు అంటే చాలా బాగా ఇష్టం. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళా చేస్తా. బాపమ్మ వీడియో లైక్ చేయండి అన్న.